మండలానికి చెందినటువంటి ఎంపీటీసి శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారి భర్త గోపాల్ నాయక్ మరిది రవి నాయక్ మరిది రవి నాయక్ మా వదిన కనపడడం లేదు ఆమె ఎంపీటీసీ అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపితే జరిపి వాళ్ళని పిలిపించుకొని వచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి అయ్యా ఏమయ్యా మీ పైన అభియోగాలు ఉన్నాయి ఇట్లా మీ ఒక ఎంపీటీసీ అది ఎస్టీ కులానికి చెందినటువంటి ఒక మహిళ లేదు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దానిపైన విచారణ నిమిత్తం మీకు పిలుచుకొని వస్తే ఊర్లో ఉండే మైనార్టీస్ అందరికీ మా ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ పైన చెప్పేదానికి మీకు సిగ్గు ఎగ్గు ఏం మాట్లాడుతూ మీరు మీటింగ్ పెట్టి ఈరోజు ఏందో మాకేందో మేము సాయబులము మేము సాహెబులం నమాజ్ చదువుకుంటాం మేము జైల్లో ఉంటాం ఆడే చేసుకుంటాం చేసుకుంటామంటే చేసుకో ఆల్రెడీ నీ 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 చరిత్ర నేర ప్రవృత్తి కలిగిన చరిత్ర నీది నువ్వు పరికి షామి అనే వ్యక్తి నువ్వు ఒక క్రిస్టాల్ డీలర్ నువ్వు భారత్ కాఫీ నీ స్కూటర్లోనూ సైకిల్లోనూ వేసుకొని నువ్వు తాలూకా అంతా మండలాంతా తిరిగి తిరిగి అమ్మిన వ్యక్తివి ఉన్నట్టుండి నీకు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు యాడ్ నుంచి వచ్చినాయా నీకు నువ్వు ఒక ఒక నా నా స్నేహితుడు ఎవరు ఎలీషా హేమంత్ కుమార్ అనే అతను ఆ ఎలిషా హేమంత్ కుమార్ అనే అతను ఏం చేసినాడయ్యా అంటే టోజర్ దర్వ అని ఈ యొక్క క్రిస్టియన్ ప్రాపర్టీస్కి ఒక ఏరియాకు ఒక పెద్ద డైరెక్టర్ ఆయన ఆయన సంతకం చేస్తేనే క్రిస్టియన్ ప్రాపర్టీలు ఏమైనా కానీ సేల్ కావాలన్నా ఏదైనా చేయాలన్నా క్రయ విక్రయాలు జరగాలన్నా లేదంటే లీజ్కి ఇవ్వాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా ఆయన సంతకం అవసరం అక్కడ ఒక చర్చి కట్టుకుంటామని చెప్పి ఎల్ఐసి బిల్డింగ్ పక్కలో ఎలీషా నేతను ఆ సంతకాలను ఫోర్తి చేసుకుని ఆ సంతకాలతోనే మీరు కదిరిలో హిందూపూర్లో కోయంబత్తూర్లో బెంగళూరులో మీరన్నీ క్రిస్టర్ ప్రాపర్టీస్ పైన ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసుకొని ప్రాపర్టీలు అన్నీ మీరు కొన్నట్లు మీరు అమ్మినట్లు అన్నీ చేసుకొని మీ పైన ఇప్పటికీ హిందుపురంలో కేసు ఉంది బెంగళూరులో కేసు ఉంది కదిర్లో కేసు ఉంది నువ్వు అన్నవే నువ్వు ఎందున్నావు నా ప్రాపర్టీస్ అవి ఇవి అని చెప్పేసి నువ్వు ఆడ ఆ పనికి బజార్లో కట్టుకున్నావే కాంప్లెక్స్ అది అది ఎవడు ఎవరి సొప్పు క్రిస్టియన్ ప్రాపర్టీ సొమ్ముతున్నా నువ్వు కట్టుకునేది ఆ పరికి పదార్ కాదు జీసత్ పదారాన్ని పెట్టుకోదాన్ని బాగుంటుంది ఎందుకయ్యా ఇట్లాంటి మాటలు మాట్లాడతాను నేను నువ్వే పెద్ద ముస్లిం అయినట్టు నువ్వే భక్వాలు ఇచ్చినట్టు వాడు పోతే ఎంత ఈడు పోతే ఎంత అని చెప్పేసి సర్వనాశనం చేసేస్తా నీ బామర్తిని పిలుచుకొని వచ్చేసి నీ పార్టీలో ఉండే వాళ్ళు కౌన్సిలర్లు ఆరు ఏడు మంది పైడికి పోతా ఉంటే కూడా నువ్వు పట్టించుకునే కోపాన పోలే నేనుంటే సారు నా జేబులో కదిరిలో ముస్లిం కదిరి నియోజకవర్గంలో ముస్లింలు సునామీ సృష్టిస్తా ఉన్నావు ఏం సునామీ సృష్టిస్తున్నాయా నువ్వు నువ్వు చెప్తానే నువ్వు ఫత్వాలిస్తానే నీ నీ మాటలు వింటానే మైనార్టీలు అందరూ నీ ఎంట వచ్చేస్తారా ఇవన్నీ వదిలేయ్ నిన్న మా నాయకుడు ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా మా కందుకుంట వెంకటప్రసాద్ మా ఎమ్మెల్యే గారు నిన్న పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు దాదాపు ఐదు వేల మందికి ఇఫ్తార్ ముందు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎలక్షన్లు కాకపోయినా కూడా మీరు సీజనల్ పాలిటిక్స్ ఎలక్షన్లకు ముందు ప్లేట్లు పనిచేకొస్తారు బుక్కులు వస్తారు లేదంటే రంజాన్ తుఫాన్ ఇచ్చేస్తారు ఇంకోటి ఇంకోటి ఇచ్చేస్తారు అప్పుడు మళ్ళీ మీద మిగతా టైంలో మీకు ముస్లింస్ ఇఫ్తార్ ముందు ఇస్తారు కానీ పేదోళ్లకు సరుకులు కూడా పనిచేస్తారు మళ్ళా నెక్స్ట్ ఐదేళ్ళు ఎక్కడా కనబడరు కరెక్ట్ ఎలక్షన్ సీజన్లో ఎలక్షన్ పీరియడ్లో ఉన్నప్పుడు రంజాన్ ఎలా వస్తే ఫ్లెక్సీలు వస్తువులు సామాన్లు అరే వీళ్ళంతా పవిత్రమైన వాళ్ళు లేరపా అనేటట్టు మీ బిల్డప్లు ఇవన్నీ వదిలేయండి ఆ ఎందుకు ఊరికే మీ డ్రామాలు చూసి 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 చాలే ఎందుకు మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడతారు మా ఎమ్మెల్యే పైన ఒక ఎంపీటీసీ కనపడలేదని వాళ్ళని మరిది రవి నాయక్ ఇచ్చిన కంప్లైంట్ పైన మిమ్మల్ని లోపల తీసుకొని పోతే మాకు మేము మాకు లోపలేసేదాన్ని కందికుండకు ఆ లక్ష్మీ లక్ష్మీదేవం మాకు ఆ రవీనాయక్ ఏం సంబంధమయ్యా మా ఎమ్మెల్యేకి మీరు వాళ్లపైన అడగండియా మీ పార్టీ ఆమె మీ పార్టీ వాళ్ళకి అడగండియా అనవసరంగా ఆయన పేరు తీసుకొని వచ్చి నువ్వు కందికుండా దొంగ అంటావు ఆయన కడిగిన మొత్తం వెంకట వెంకటప్రసాద్ అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఆయనకు నువ్వు నిర్దోషివి కడిగిన ముత్యం అని చెప్పి నీకు హైకోర్టు నుంచి తీసుకొని వచ్చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చిన వ్యక్తి కందికొండ వెంకటప్రసాద్ ఇవో ఐదేళ్లు నువ్వు క్రిస్టియన్ ప్రాపర్టీ కందుకుంటే ఆడ ప్రాపర్టీ తీసుకున్నావు ఈడ ప్రాపర్టీ తీసుకున్నావు అని చెప్పి చెప్పినారే మీరంతా ఐదేళ్లు మీరు అధికారంలో ఉన్నారయ్యా ఏ రోజు మీరు ఎప్పుడైనా ఆ ప్రాపర్టీ వెంకట వెంకటప్రసాద్ అని చెప్పి ఎప్పుడైనా తీసుకున్నాడని చెప్పి రుజువు ఉంటే లోపల వేయచ్చు కదా మా నాయకుడిని ఎందుకయ్యా ఇట్లాంటివన్నీ ఫేక్ మాటలు ఫేక్ ఆటలు ఇట్లాంటివన్నీ వదిలేయండి ఇవన్నీ జనాలు చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు ఆరు వేలు కాదు ఆరు ఓట్లతో గెలిచినా గెలుపు గెలుపే దాన్ని మీరు మీ మీరు మీరు పంచిన డబ్బుకి జబ్బే కావాల ప్రజాభిమానం గల నాయకుడు ప్రజల్లో ఉన్న నాయకుడు ప్రజలు డబ్బు తీసుకోకపోయినా కూడా మేము మా కందికొండ కావాలా ఈ కదే నియోజకవర్గాన్ని అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేసి గెలిపించినటువంటి ఆ మా నాయకుడు కందికొండ వెంకటప్రసాద్ ఆయన కూడా నేను ఏం మాట్లాడుతాను ఇంకా నువ్వు నువ్వు నీ నీ ఇంకోటి ఒక ముస్లిం ఆయన ఎలక్షన్లలో నువ్వు ఇరవై మందికి పిలుచుకొని చెప్తే ఇరవై ఐదు మందికి వచ్చిందంట ఆ ఇరవై ఐదు మందికి పిలుచుకొని వస్తే వాళ్ళకి రెండు వందలు మూడు వందలు డైలీ తిరిగిన దానికి ఇస్తారు ఆ రే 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 అమ్మా దేశంలో లేదు నానా బూత్లన్నీ మాట్లాడితే అవి మేము చెప్పకూడదు రంధాన్నంగా టోపీ పెట్టుకొని ఈ పవిత్రమైన రంధాన్యంలో ఒక ముస్లిం మహిళ గురించి మేము చెప్తే సిగ్గుచాడు ఊళ్ళో ఉండే వాళ్ళందరూ ఆ వీడియో చూడడం జరిగింది నువ్వు చేసిన ఘనకార్యాన్ని నువ్వు మళ్ళా మే ముస్లింల పక్షపాది అంటావు నువ్వు ఏ రద్దు ఓ సాలా ఓ బేటా ఏ సాలా అని చెప్పి ఎప్పుడు నువ్వు హోటల్లో కూర్చో